దిక్కు ఎండిన పంటతో రైతు కన్నీరు, బావుళ్లలో ఇంకిన నీళ్లు, కాల్వల్లోకి నీళ్ళియ్యని అధికారులు, నాలుగు బోర్లు వేసినా రాని చుక్క నీరు. ఇక అంతే, ఇక్కడ దాకేందుకు మా నాయనే మా నాన్ననే ఇలా బాయికి దాన్ని ఏమంటారు క్రేన్ పెట్టి పూడిక తీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎక్కడికో ఉదాహరణ అవసరం లేదు, నేనే చెప్తున్నా, నా ఇంటికి సంబంధించి నా పంట కోసం నీళ్ల కోసం క్రేన్ పెట్టి బాయి పూడిక తీయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ పదేళ్లలో అలాంటి అవసరమే రాలే. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి కాలువల ద్వారా కాళేశ్వరం నీళ్ళు, ఇతరత్ర నీళ్లు, అన్ని ప్రాజెక్టులతోని భూగర్భ జలాల నీళ్ళు అనేది భారీ స్థాయిలో కూడా పెరిగినాయి. వీళ్ళు ప్రాజెక్టుల నుండి నీళ్లు ఇవ్వకుండా, మరమ్మతులు చేయకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ దుర్మార్గమైన పాలనకు ఇప్పుడు రైతులు కన్నీళ్లు పెట్టుకుంటారు. ఎక్కడి దాకా అవసరం లేదండి. నేనే చెప్తున్నా కదా, నా తండ్రే వ్యవసాయం దగ్గర ఆ బాయ బాయి పూడిక తీపిచ్చే పనులు ఉన్నది, క్రేన్ పెట్టి మరీ తీపిస్తున్నాడు. అంటే ఆలోచించాలి పరిస్థితులు ఎట్లున్నాయి అనేది. ఇక చూడురి, సావే దిక్కు ఏంది, నాలుగు బోర్లు వేసినా రాని సుక్కనీరు, బావులలో ఇంకిన నీళ్లు, కాలువలలోకి నీళ్ళు ఇయ్యని అధికారులు అంటూ కూడా చూస్తున్నారు. ఒక్కసారి ఒక రైతు ఏమంటున్నారో చూడు. మాది నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం యానాంపల్లి గ్రామం. నా పేరు సాయి కుమార్. నాలుగెకరాల ఆ భూమిలో వరి సాగు చేస్తున్నాను. ఉన్న ఒక్క బోరు ఇంకిపోవడంతో పంట మొత్తం ఎండిపోయింది. దీంతో పంటను కాపాడుకునేందుకు నాలుగు బోర్లు వేసినా ఫలితం దక్కలేదు. ఒక్క బోరు నుంచి కూడా చుక్క నీరు రాలేదు. పంటకు తెచ్చిన అప్పులు ఇటు బోర్లు వేసేందుకు తెచ్చిన అప్పుల మీద పడ్డాయి. మా పంట పొలాలు ఎండిపోవడానికి అధికారులే కారణం. కోయిల్ సాగర్ కాలువ పక్కనే ఎలిగడ్ల చెరువును నింపితే రైతుల బోర్లు ఫుల్లుగా రీఛార్జ్ అవుతాయని, పంటలు మంచిగా పండుతాయి. మన్యం ఒగ్గు దగ్గర పైప్ లైన్లు పలిగిపోయినాయి. అది మరమ్మతులు చేస్తే తాత్కాలికంగా నీళ్లు వస్తాయి. కానీ అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా స్పందించి చిన్న చిన్న మరమ్మతులు చేయిస్తే మా పంటలకు నీళ్లు వచ్చి నీళ్లు వస్తాయి, నీళ్ళిచ్చి ఆదుకోండి అంటూ సాయి కుమార్ అనే రైతు కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తున్నాడు. వాస్తవానికి ఏంటి ఇక్కడ జరిగే విషయం ఏంటంటే, తెలంగాణ బిడ్డలారా, నీళ్ళు ఇస్తే సరిపోతుంది, దానికి మరమ్మతులు చేయాలి. అయితే నిన్న ఒక సంఘటన మీకు లైవ్లో జరిగిన సంఘటన, వన్ డబల్ జీరో కానీ ఎంఆర్ఓ మండలం మండల రెవెన్యూ ఆఫీసర్కు సంబంధించి కానీ, దాంతోపాటు ఇంకెవరు ఆర్ఐయా సంథింగ్ డిప్యూటీ ఇంకెవరు ఉన్నారు. సో ఈ వ్యవస్థ అందరూ కూడా ఎవరికి కాల్ చేసినా మేము పలానా మేడారం బందోబస్తులు ఉన్నాం, మేము కలెక్టరేట్లో కలెక్టర్కు సంబంధించి రివ్యూలో ఉన్నాం, ఈ మాటలు చెప్పి తప్పించుకుంటున్నారు. కానీ సమస్యను పరిష్కరించే దిశగా ఏ ఒక్క అధికారికి కూడా ఏ ఒక్క అధికారి కూడా రైతుల పక్షాన ఆలోచించి ఆ ప్రపోజల్ను ఆయా ఇరిగేషన్ మంత్రి దగ్గరికో లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికో తీసుకెళ్ళి తెలంగాణ బ్రతుకులు ఇట్లా తయారవుతున్నాయి. గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ అనే వ్యక్తి ప్రజ రైతులందరికైతే ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చింది. ఎండాకాలంలో కూడా చెరువులు మత్తలు పోసినాయి, వాగులు కలకలలాడిని మనం అందరం కూడా చూసాం. సో ఇప్పుడు ఇయ్యండి సారు అని రైతుల పక్షాన ఏ ఒక్క కలెక్టర్ కానీ ఏ ఒక్క ఆఫీసర్ కానీ పొంగనైతే నేనైతే చూడలే. చాలామంది ఆఫీసర్లతోని మాట్లాడుతూ ఉంటా కూడా చెప్తున్నా, ఏ ఒక్క ఆఫీసర్ కూడా ఈ చాలామంది ఏమంటారంటే, రంజిత్ వంద రోజులు కాలే మీరు ప్రశ్నిస్తున్నారు కదా అని అడుగుతున్నారు, కానీ ఈ వంద రోజులలో ఒక నాలుగు ఎకరాల భూమికి సంబంధించి ఎగ్జాంపుల్ ఉదాహరణ ఇదే సాయి కుమార్కు సంబంధించి చెప్తా. ఆ నాలుగు ఎకరాల భూమి ఎండిపోయింది, ఆ భూములలో పంట ఎండిపోయింది. ఆ పంట ఎండిపోతే ఈ నష్టం ఈ రైతు మీద పడుతుంది. ఈ రైతు అప్పుల కుప్పగా మారిపోయి మానసిక వేదన పడింది. ఇతనికి ఏదన్నా అయితే ఒకటి. రెండోది, ఇప్పుడు ఈ పంట పండితే దాని మీద వచ్చిన లాభంతో వీళ్ళ కొడుకో బిడ్డను మంచిగా ఉన్నత స్థాయిలో చదివించడానికి ఆస్కారం ఉంటుంది. రేపేదన్నా ఇంకో ఏంది ఆర్థికంగా ఏది ఇంకో బిజినెస్ పెడితే మరో మరో ఒక్కరికి ఉపాధిగా మారిపోతుంది. ఇప్పుడు వ్యవసాయంలో వ్యవసాయ కూలీలు పనిచేస్తారు, ఒక రకంగా రైతు ఉపాధి కల్పిస్తున్నట్టే కదా, ఆ ఆర్థికంగా ఎదుగుదల కోసం పనిచేస్తుంది. కానీ ఇవన్నీ వదిలేసి రైతు ఎక్కడ పోతే నాకేంది, రైతుతో నాకేం సంబంధం, రైతు అయితే ఏమైతే నాకేంది అనే పరిస్థితులు వచ్చినాయి ఈరోజు. దయచేసి నేను అధికారులకు చెప్తున్నా, యావత్తు భారతదేశంలో కూడా భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకోర్రి. ఓ పక్కన భగవద్గీత, ఇంకో పక్కన ఖురాన్, ఇంకో పక్కన బైబిల్, ఎవ్వరికి నచ్చింది వాళ్ళు, ఇంకో పక్కన మీ ఆత్మసాక్షి. ప్రతి ఇక్కడ గుండె మీద మీరు చేసుకోండి. మీరు పని చేసేటప్పుడు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పనిచేయండి. ఎక్కడైనా ఆపద వస్తే వెంటనే ఆ సమస్యను పరిష్కరించండి. లేదు కాదు కూడదు మేము గిట్ల పని చేస్తామంటే మాత్రం ఇగో ఇట్లా పందికొక్కులు లెక్క అవినీతి అధికారులుగా మిగిలిపోతారో చరిత్రల. ఆ ఇక్కడ అధికారుల దగ్గర అబ్బా మా దగ్గర పలానా అధికారి ఉండే ఎంత అద్భుతంగా పనిచేసేదనే మంచి పేరు తెస్తారో. యా ఉన్న ఏనే ఎవరైనా పుట్టినోడు గిట్టగా తప్పదు తప్పదు నేనైనా ఎవరైనా ఉన్నదే నాలుగొద్దులు భూమి మీద ఉండడానికి వచ్చినాం. ఆ నాలుగొద్దులు కూడా మరో మనిషి సహాయం చేసే విధంగా ఉండాలి. కానీ మీ వ్యక్తిగత స్వార్థాలకు పోయి ఈరోజు రైతన్నలని ఈ విధంగా మాత్రం రోడ్డు పాలు చేయకూడదు. ఇదే గత ప్రభుత్వానికి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏ మాటకా మాట చెప్పాలి. నిజంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి హీరోనండి. ఎండాకాలంలో కూడా మండు టెండళ్లలో కూడా చెరువులను మత్తళ్ళు పోయించిన ఘనత, కాల్వలను వర్షాకాలంలో వరదతో పోటెత్తినట్టుగా ప్రవహించేటట్టు చేసిన ఘనత, పచ్చటి తెలంగాణ భూములన్నీ పచ్చటి పొలాలతోని కలకలలాడిపోయింది నా మాగాని భూమి మొత్తం. అలాంటి దాన్ని ఈరోజు బీడు పడిపోయినట్టుగా నెర్రల వారి ఎండిపోతూ మందు డబ్బాలతోని రైతులు ఆ నేల కొంతమంది నేలరాలిపోయిలు, కొంతమంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూడురి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మంది రైతులు ఒక గ్రామానికి సంబంధించే వీళ్ళ జీవితాలు ఇట్లున్నాయి. మరి ఇరవై మంది రైతులకు సంబంధించే ఉంటే రేపు భవిష్యత్తులో ఏంది పరిస్థితి అనేది కూడా ఒకసారి మీరే ఆలోచించుర్రి తెలంగాణ ప్రజలారా. ఇక్కడ ఎవరికి ఏంది భజన చేసేది లేదు, ఏమీ లేదు. వాస్తవం ఏంటంటే పాపం ఈ రైతులకు పాపం అని ఎందుకన్నా అంటే ఆ రైతు పండితేనే మనం తినేది. ఆ సోయి ఉంచి జర అధికారులు వాళ్ళకి సపోర్ట్ చేసేసి వాళ్ళకు నీళ్లు రిలీజ్ చేయమని ఇప్పటికైనా అడుగుతున్నారు. మరి మా ప్రభుత్వం వల్ల కావట్లేదు, మేము ఇవ్వలేకపోతున్నామంటే అక్కడే సీఎం ఛాంబర్ కానీ టేబుల్ మీద ఒకటి ఉంటుంది, ఆ టేబుల్కు సంబంధించి దాని మీద రాజీనామా అని చేసి వెళ్ళిపోవచ్చు. పరిపాలన చేయడానికి చాలామంది ఆఫ్ ఎవరు రాజకీయ నాయకులు ఉన్నారు.